ఏరా వంశీ,
రారా చైతన్య,
ఏంద్రా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
నా మనసేమో బాగాలేదురా.
ఏంట్రా మౌనిక గురించేనా?
అవునురా, నా మౌనిక దూరం అయిప్పటి నుంచి నా మనసేమో బాధగా ఉందిరా.
గతాన్ని తలుచుకుని బాధపడుతూ కూర్చుంటే ఇంకా భవిష్యత్తులో ముందుకెళ్ళేది ఎలాగరా?
అవునరా, మౌనిస్గా మౌనికతోనే పోయిందిరా. ఇంకా నా ప్రాణం మాత్రం మిగిలిందిరా.
రే, ప్రేమించిన ప్రతి వాడు ఇలా అనుకుంటూ పోతే ఇక భూమి మీద చావు, తల్లిదండ్రులు కడుపు కోతలే ఉంటాయిరా. నా మాట విని ఆ గతాన్ని విడిచి మళ్ళీ నువ్వు మామూలు మనిషిగా మారాలిరా.
మారాలని నాకు కూడా ఉందిరా, కానీ మార్గమే కనిపించట్లేదు.
వంద సంతోషాలనే దూరం చేయడానికి ఒక్క మార్గం చాలు, కానీ ఒక్క బాధనే దూరం చేయడానికి వంద సంతోషాలు చాలురా. కానీ నీలాంటి ప్రేమికుల బాధల్ని దూరం చేయడానికి నా దగ్గర ఒక మార్గం ఉంది, పెళ్ళి.
ఏమిట్రా అది? రే, జోకి చేస్తున్నావా ఈ ఫ్రెండ్షిప్ మీద?
జోకు వేసే టైం కాదని నాకు తెలుసు, నేను జోకు వేయటం లేదని నీకే తెలుసు.
కలకంటున్నావా?
అవునరా, స్నేహితుడి జీవితం బాగుండాలని నేను, కూతురు జీవితం బాగుండాలని మా నాన్న, మా ఇద్దరు కలలు నిజం కావాలని ఆశపడుతున్నాంరా.
రే, ఏమిట్రా నువ్వు అనేది?
నా చెల్లిని నువ్వు పెళ్లి చేసుకోవాలిరా.
రే, ఈ స్నేహితుడి మీద జాలి చూపిస్తున్నావా?
నా జీ నా స్నేహితుడి జీవితం కలకల్లాడిపోయే పూర్వ వైభవాన్ని మళ్ళీ చూడాలని ఆశపడుతున్నాను రా.
రే, నువ్వు అంటున్నట్టు ఈ పెళ్లి కాక జరిగితే ఇష్టం లేని పెళ్లి చేసుకునేందుకు నేను నాతో సుఖం పొందలేక తను ఇద్దరు అంధకారంలో ఉండిపోవడమేరా.
ప్రేమించిన దూరం చేసుకున్న అమ్మాయిని కట్టుకున్న భార్యలా చూసుకోవడం కంటే గొప్ప ప్రేమికుడికి గొప్ప ప్రేమికు ఏముంటుందిరా?
ఏమోరా, నా మనసేమో ఒప్పుకోవట్లేదు.
మనసుకు సర్ది చెప్పుకొని ముందడుగు వేస్తే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. నా మాట కాదనుకురా. ఏంట్రా ఆలోచిస్తున్నావు? నీ సంతోషం కోరే ఈ ఫ్రెండ్ మాట వినరా.
ఏమోరా, నీ ఇష్టం.
నాకు తెలుసురా, నా ఈ స్నేహితుడి మాట ఎప్పుడు కాదనవని. రే, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా, నేను వస్తానురా. రే, ఒకటే ఉండి ఇక్కడ ఏం చేస్తావు? అలా సరదా బయటికి వెళ్ళొద్దాంరా. అసలే ఈ రోజు కొత్త సంవత్సరం.
అలాగేరా.
ఓకే.